అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యేసు జనన వృత్తాంతాలను అధ్యయనంగా మనం విశ్లేషణ చేసుకుంటున్నాం. ముఖ్యంగా మత్తయి, లూకా సువార్తికులు ఇరువురు తమ సువార్తలలో ఈ కథనాలను పొందుపరిచారు. వాటిలో ఉన్న సామీప్య వ్యత్యాసాలను మనం అధ్యయనం చేసుకున్నాం. ఈవేళ ఓవరాల్గా యేసు జనన వృత్తాంతంలో అంతర్లీనంగా ఇమిడి ఉన్న నాలుగు అంశాలని క్లుప్తంగా మనం అధ్యయనం చేసుకుందాం. ఒకటేమో చరిత్ర, హిస్టరీ. రెండోదేమో థియాలజీ, దేవజ్ఞానం. మూడోదేమో లిటర్జీ, ఆరాధనా క్రమం. నాలుగోది కల్చర్, సంస్కృతి. హిస్టరీ, థియాలజీ, లిటర్జీ, కల్చర్, ఈ నాలుగు కోణాలలో నుంచి లేక క్రిస్మస్ కథనంలో ఇమిడి ఉన్న ఈ నాలుగు అంశాలను మనం అధ్యయనం కోణంలోంచి విశ్లేషణ చేసుకుందాం. లైవ్లోకి చేరి వచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీస్సులు అందిస్తున్నాను. బిడ్డ కవిత నిట్టల, రమేష్ డేవిడ్ నిట్టల అండ్ ఫ్యామిలీ ఇద్దరే ఉన్నారు. మిగిలిన వాళ్ళు క్రమంగా రావచ్చు. ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. సో మొదట చారిత్రక నేపథ్యాన్ని మనం చెప్పుకుందాం. నిన్నటి దినం చెప్పుకున్నాం. చారిత్రక నేపథ్యం అంటే స్థల కాల ప్రామాణికతలకు లోబడి ఉంటుంది అని చారిత్రక నేపథ్యంలోంచి చెప్పుకున్నాం. చరిత్ర పరిణామక్రమం చెందుతూ ఉంటుంది. చరిత్ర పరిణామం చెందుతూ ఉంటుంది. పరిణామం అంటే ప్రకృతి, పరమాత్ముడు చరిత్రలో జోక్యం చేసుకుంటూ ఉంటారు అనొచ్చు. ప్రాకృతిక పరిణామాన్నేమో సహజ పరిణామం అంటాం. పరమాత్ముని జోక్యాన్ని అంటే ప్రాకృతిక జోక్యాన్ని సహజ పరిణామం అందాం. పరమాత్ముని జోక్యాన్ని ఆస్తిక పరిణామం అందాం. లేకపోతే జీవితాన్ని మార్చే పరిణామం అనుకుందాం. ఇక్కడ ప్రతి విశ్వాస చరిత్రలో కూడా, అంటే విశ్వాసాలకు సంబంధించిన ప్రతి చరిత్రలో కూడా ఒక కామనాలిటీ ఉంటుంది. అంటే ఒక సాధారణమైన అంశం ఉంటుంది. అది దైవం మానవ జీవితాలలో లేక జన జీవితాలలో తగిన సమయంలో జోక్యం చేసుకుంటాడు అనేది ఒక కామనాలిటీ ఉన్న సబ్జెక్ట్ అన్నమాట. సరే, మనం చెప్పాం కదా, మనం ఆ కామనాలిటీని మన దానిలో అంగీకరించడానికి ఇష్టపడతాం, కానీ పరవిశ్వాసాలలో అంగీకరించడానికి కొంచెం హెజిటేట్ చేస్తాం. బట్ అధ్యయనం కాబట్టి అన్ని కోణాలు, అన్ని యాంగిల్స్ మనం స్పృశించాలి కనుక మనం చెప్పుకుందాం. మాట వరుసకి సంభవామి యుగే యుగే పరిత్రాణాయ సాధూనాం ఆ శ్లోకం మనకు తెలుసు, భగవద్గీతలోని శ్లోకం. అంటే సంభవామి యుగే యుగే అంటే చరిత్రలో దేవ జోక్యానికి సంబంధించింది. సరే, సంభవామి యుగే యుగే అనేది పునరావృతమయ్యే జోక్యం. ఇప్పుడు దాన్ని కామనాలిటీ చెబుతున్నాను. కామనాలిటీ బయాస్ లేకుండా అంగీకరించడానికి సిద్ధం అవ్వాలి. మనకేంటంటే కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుని పంపించెను. కాలము సంపూర్ణమైనప్పుడు అంటే చరిత్రలో దేవ జోక్యం మనం చూస్తాం అన్నమాట ఖచ్చితంగా. మళ్ళీ జన జీవితంలో, అది వ్యక్తి జీవితంలో, వ్యవస్థ జీవితంలో, లేక జాతి జీవితం జీవనంలో, జనాంగ జీవనంలో ఇలా ఈ చారిత్రక జోక్యం ఉంటుంది అనమాట, దేవజోక్యం ఉంటుంది. మాట వరుసకి అబ్రహాము విషయంలో, మోషే విషయంలో దేవజోక్యం వ్యక్తిగతమైంది. అబ్రహాము పిలుపు, ఎట్ the same time మోషేకి మండుచు ఉన్న పొదలో ఇచ్చిన దర్శనం, ఈ వ్యక్తిపరమైన దర్శనాలు. బట్ వ్యక్తి వ్యక్తిగా మిగిలిపోల దర్శన అనంతరం ఒక వ్యవస్థగా, ఒక జాతిగా రూపాంతరం చెందారు. నేనైతే మోషే దగ్గరికి వచ్చేసరికి ఏమంటానంటే జనాంగంగా రూపాంతరం చెందారు అని చెప్పుకోవచ్చు. సో చరిత్రలో దేవజోక్యం ఉంటుంది, అది చారిత్రక పరిణామక్రమం. కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు చరిత్రలో జోక్యం చేసుకుని, మానవ జీవితాల్లో జోక్యం చేసుకుని యేసును మనకు అందించాడు, లేక యేసుగా ఆయన మన మధ్య నివసించాడు. యోహాను సువార్త వాక్యము మన మధ్య నివసించెను అన్నామే, మన మధ్య నివసించాడు. ఇది చారిత్రక జోక్యం, ఇది చరిత్ర. అంటే క్రిస్మస్లో చారిత్రక సత్యం, ఒక పారమార్థిక చారిత్రక సత్యం యేసు జనంలో కనపడుతుంది. మళ్ళీ ఆ చరిత్రను ధృవీకరించడానికి మనం నిన్నటి దినం ప్రస్తావన చేసుకున్న విధంగానే కాలస్థల నిర్ధారణలు ఉంటాయి, ప్రామాణికతలు ఉంటాయి. ఇది సీజర్ అగస్టస్ రోమా చక్రవర్తిగా ఉండి ఉన్నప్పుడు, కురేనియస్ సిరియాకి అధిపతిగా ఉన్నప్పుడు, మళ్ళీ నజరేతు, యూదయ, యెరూషలేము, బెత్లెహేము ఈ ప్రదేశాలు ఇవన్నీ కూడా చారిత్రక ధృవీకరణకు వీలు కలిగిస్తాయి. సో ఖచ్చితంగా చారిత్రక సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. కాకుంటే కాలక్రమంలో ఎప్పుడైనా చరిత్రకారుడు చరిత్ర రాస్తే కాల పట్టికకు ప్రాధాన్యత ఇస్తాడు, అంటే క్రోనలాజికల్ ఆర్డర్కి ప్రాధాన్యత ఇస్తాడు. ఎందుకు? అది ఓన్లీ హిస్టారికల్ ఈవెంట్గా చూపించాలి కాబట్టి. అయితే చరిత్ర విశ్వాసంలో ప్రవేశించినప్పుడు, చరిత్ర విశ్వాసంగా మారినప్పుడు ఆ విశ్వాస ప్రకటనలో బోధకే తప్ప కాల పట్టికకు లేకపోతే ఆ క్రోనలాజికల్ ఆర్డర్కి అంత ప్రాధాన్యత ఉండదు. మనం దాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇక థియాలజీ, దేవజ్ఞానం. దేవజ్ఞానం ఇది మొదటిది హిస్టారికల్ పర్స్పెక్టివ్, దాన్ని మనం చెప్పుకున్నాం. రెండోది దేవజ్ఞానం. దేవజ్ఞాన కోణంలో నుంచి మనం చూడాలి. దేవజ్ఞానం ఏంటంటే సృష్టికర్త సృష్టిలో ప్రవేశించడం, సృష్టి ధర్మానికి అతీతంగా తనను తాను ప్రత్యక్షపరచుకోవటం, సృష్టి ధర్మంలోని ఒడిదుడుకులన్నింటినీ తాను అనుభవించడం, మళ్ళీ సృష్టికి విఘాతం కలిగించే విధ్వంస ప్రక్రియలోనికి ప్రవేశించి దానిని అధిగమించి నిర్మాణం యొక్క పరిపూర్ణతను లేక నిర్మాణం యొక్క శాశ్వతత్వాన్ని చూపించడం. అది సింపుల్ థియాలజీ అనమాట. Very simple థియాలజీ. సృష్టికర్త సృష్టిలోనికి ప్రవేశించాడు, సృష్టి ధర్మానికి అతీతంగా సృష్టమయ్యాడు. మళ్ళీ సృష్టము అనంటే జనించాడు. ఇక్కడ మళ్ళీ ఆయన సృజించడం, ఇది కొంచెం సృష్టం అనే మాట చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. సృష్టికర్త సృష్టిలోనికి ప్రవేశించాడు, సృష్టి ధర్మానికి అతీతంగా జనించాడు అని చెప్పుకుందాం. ఆ తర్వాత జోయల్ జాన్, నా భాష ఇలాగే ఉంటుంది బిడ్డ, పెద్ద పెద్ద వర్డ్స్ అంటే అధ్యయనం కాబట్టి నేను అధ్యయనానికే పరిమితం అవుతాను, అందువలనే ప్రసంగ ధోరణి నాకు రాదు బిడ్డ, దయతో నన్ను మన్నించు, ఎందుకంటే ఇక నేను ఈ ఒరవడికి అలవాటు పడ్డాను బిడ్డ. ఓకే. భాస్కర్ మన్నవ, అలాగే నాగార్జున ఏసుపాదం వీళ్ళందరూ చెబుతున్నారు ఉన్నారు, వాళ్ళకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. ఓకే, సో మళ్ళీ చెప్తున్నా, ఫ్లో ఆగింది. సృష్టికర్త సృష్టిలోకి ప్రవేశించాడు, సృష్టి ధర్మానికి అతీతంగా జనించాడు, మళ్ళీ సృష్టిలోని మానవ జాతి భావోద్వేగాలన్నింటినీ కూడా తన జీవితంలో అనుభవించాడు. సృష్టి విధ్వంసానికి కారణమైన లేక మానవ జననానికి కారణమైన మరణాన్ని ఆయన ధ్వంసం చేశాడు. అంటే సృష్టిని ధ్వంసం చేసే ప్రక్రియను ఆయన ధ్వంసం చేసి ఉనికి యొక్క శాశ్వత తత్వాన్ని నిలిపాడు. అది ఆ థియాలజీ. సో దానికి జననం, యేసు జననం లేక క్రిస్మస్ సంఘటన తొలిమెట్టు, ప్రారంభం అన్నమాట. మనం థియాలజీ అంతవరకే చెప్పుకుందాం యేసు జనన వృత్తాంత కోణంలో నుంచి. మూడోది లిటర్జీ. ఎప్పుడైతే సంఘటన జ్ఞాపకంగా మారుతుంది, నిన్న చెప్పుకున్నాం, ఒక సంఘటన ఒక తరం గడిచేసరికి జ్ఞాపకంగా మారుతుంది. ఎందుకంటే ఆ సంఘటనలో ప్రత్యక్షంగా పాల్గొన్న వారంతా మరియా, యోసేపు, ఇంకా చెప్పాలంటే ఎలిజబెత్, జకరియా, వీళ్ళు ఆ తరంలో తమకు జరిగిన వాటిని పంచుకుంటారు. ఆ తర్వాత అంటే వారి జ్ఞాపకాలను సంఘంలో పంచుకుంటారు. తరువాతి తరంలోనికి వచ్చేసరికి ఆ జ్ఞాపకం అలా కంటిన్యూ అవుతుంది. జ్ఞాపకాన్ని పదే పదే గుర్తు చేసుకోవటం, గుర్తు చేసే క్రమంలో లిటర్జీ, ఆరాధనా క్రమం బయలుదేరుతుంది. సో ఆది క్రైస్తవులు ఎప్పుడు క్రిస్మస్ చేసుకున్నారు అనే దానికి ఆధారాలు లేవు తొలి శతం. ఎందుకంటే ఆరంభ సంఘంలో ఖచ్చితంగా యేసు శ్రమ, మరణ, పునరుద్ధానాలు, దానితో ముడిపడి ఉన్న పునరాగమనం ఉన్నదే, ఇవి ప్రధానమైన అంశాలు. బహుశా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటే ఖచ్చితంగా పస్కాను సెలబ్రేట్ చేసుకొని ఉంటారు. ఇది క్రిస్టియన్ పర్స్పెక్టివ్లో యూదుల పస్కా పండుగను యేసు శ్రమ, మరణ, పునరుద్ధానాలకు సాదృశ్యంగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకొని ఉంటారు. ఇంకా చెప్పాలంటే మన లెక్కలో Good Friday, silent Saturday, Easter వీటిని సెలబ్రేట్ చేసుకొని ఉంటారు. క్రిస్మస్ సెలబ్రేషన్ ఎప్పుడు మొదలైంది అనేది we don't know, మనకైతే తెలియదు. అందువలన ఈ సెలబ్రేషన్స్లో ఆరాధనలోనికి ప్రవేశించుంటాయి. ఎలాగా ఎప్పుడైతే విశ్వాస ప్రమాణాన్ని, అపోస్తలుల విశ్వాస ప్రమాణాన్ని మనం గమనిస్తే అపోస్తలుల విశ్వాస ప్రమాణంలో ఆ లిటర్జీని మనం చూస్తాం. భూమి ఆకాశాలను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముతున్నాను. అక్కడి నుంచి ఆయన ఏక కుమారుడును, మరియసుతుడు, ఇవన్నీ అక్కడ చూస్తే అంటే జ్ఞాపకం ఆరాధనలో లిటర్జీగా ప్రవేశించింది. లిటర్జీ ఎప్పుడైతే క్రమపరచబడిందో ఆ తర్వాత కొన్ని తరాలు గడిచేసరికి, ఒకటి కాదు కొన్ని తరాలు గడిచేసరికి అది సంస్కృతిగా మారింది, కల్చర్గా మారింది. క్రిస్మస్ కల్చర్ అందాం, సాంస్కృతిక క్రిస్మస్ అందాం. ఈ మాట అంటానికి ఏమీ వెనకాడాల్సిన అవసరం లేదు. ఆ క్రిస్మస్ కల్చర్ అనే దాంట్లో అనేక అంశాలు ఒకదానికి ఒకటి పరిచయం లేని అన్నీ చొప్పించుకుంటూ వస్తాయి. ఎప్పుడైతే సంస్కృతిగా మారిందో అంటే విశ్వాసము, ఇది చరిత్ర, దేవజ్ఞానం, ఆరాధన ఇవన్నీ క్రమబద్ధీకరించబడి వ్యవస్థీకరించబడిన తర్వాత అది సంస్కృతిగా మారిద్ది, కల్చర్గా మారిద్ది. అంటే సంస్కృతి ఆనవాయితీగా మారుతుంది అనమాట. సో ఇవాళ సంస్కృతిగా మారింది. ఇక్కడ చిక్కులు వస్తాయి అనమాట. ఇక్కడ చిక్కు వచ్చింది. ఎప్పుడు సంస్కృతి ఎలాగైందంటే ఏం అర్థం కాదు మనకైతే, ఏం అర్థం కాదు. ఒకసారి నిన్న మొన్న నేను రమేష్ డేవిడ్ నిట్ల పట్నం బజార్ వెళ్ళాం గుంటూరులో. అస్సలు ఆ షాపులన్నీ చూస్తుంటే షాపులోనే క్రిస్మస్ ఉంది. ఎక్కడ చూసినా స్టార్స్, లైటింగ్, డెకరేషన్ సామాను. అస్సలు అంటే వ్యాపార వర్గం they are celebrating the Christmas. ఇది నిజం. Whether they believe or not, వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా వారి వ్యాపారం క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకునేలాగా చేసింది. ఒక వీధే కాదు అసలు ఎక్కడ చూసినా, ఈవెన్ వస్త్రాలయాలు, గుడ్డల కొట్లు అంటాంగా మన మాటల వల్లే, గుడ్డల కొట్లన్నీ కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్తో నిండి ఉన్నాయి. ఇది ఇక అక్కడి నుంచి ఇదిగో స్కిట్లు వేస్తాం. స్కిట్లు వేయటం అంటే ఇది ఇతర సంస్కృతులలో ఉండే నృత్యాలు, పాటలు, వాటన్నింటినీ మనం తెచ్చుకుంటాం, ఖచ్చితంగా తెచ్చుకుంటాం. అట్లా సింక్రనైజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సో క్రిస్మస్లో ఈ నాలుగు అంశాలు ప్రధానంగా ఉంటాయి. ఇక్కడ సంస్కృతి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫైనల్గా అధ్యయనంలో చివరి మాట చెప్పుకొని ముగించుకుందాం. దాదాపు మూడో శతాబ్దం వరకు కూడా క్రిస్మస్ కల్చరల్ ఫెస్టివల్స్ లేవని చెప్పుకోవాలి. కాన్స్టాంటైనోపిల్ సూర్యదేవతారాధన ఎవరైనా విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు, కానీ it is true. అంటే నీతి సూర్యుని జననంగా దాన్ని మారుద్దామని. ఇక్కడ ఒక చిన్న మాట చెబుతాను నేను, అంటే చాలా సింపుల్ లాజిక్ చెబుతాను. నా చర్చ్, పిడుగురాళ్ళలో ఉన్న నా చర్చ్ సిలువ సన్నిధి గ్రేస్ మెమోరియల్ లూథరన్ చర్చ్, దాన్ని మే నెల 11వ తారీఖున నేను ప్రతిష్ట జరిపించాను. దైవజ్ఞులు అబ్రహాం అన్న గారు, మా యూపీఎఫ్ సంరక్షకులు, ఏసన్న గారి వారసులు అబ్రహాం అన్న గారు దాన్ని డెడికేట్ చేశారు, ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ఒక 4 ఏళ్లకి మా అమ్మగారు నిర్గమించారు. ఈ 4 ఏళ్లలో ప్రతి ఏటా మే 11వ తారీఖు ముందు వెనక తీవ్రమైన వర్షం, ఇబ్బంది. మా అమ్మగారు మరణించిన తర్వాత నాకేమనిపించిందంటే, సరే అంటే ఆ దేవాలయ నిర్మాణానికి దాదాపు నేనే నా లెక్క అయితే more than half, 60 to 70% ఆమె డబ్బులే, ఆమె పెన్షన్ డబ్బులు పెట్టే ఆ దేవాలయాన్ని నిర్మించుకున్నాను. సరే, మా యూపీఎఫ్ మిగిలిందంతా ఇచ్చింది, మా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ మిగిలిన భారాన్నంతా వహించింది, నేను సింగిల్గా కట్టుకోలే.
తర్వాత మా అమ్మగారు నిర్గమించాక జూన్ 27న మా అమ్మగారి, జూలై 27న మా అమ్మగారి జన్మదినం. సో నేను రెండూ చేయలేక, మా అమ్మ జన్మదినం చేయలేక, మళ్ళీ గుడి పండుగ వెంట వెంటనే చేయలేక, ఇక నుంచి గుడి పండగ అంటే ప్రతిష్ఠ పండుగ జూన్ 27న, జూలై 27న పెడదాం అని డిసైడ్ చేసి 2 ఏళ్ల నుంచి చేస్తా ఉన్నాను నేను. అంటే ఎలాగూ కల్చర్ ఎలాగూ రూపాంతరం చెందుతుంది, ఆరాధన ఎలాగూ మార్పు చెందుతుంది, అది లెక్క. అలాగే కాన్స్టంటైన్ నోపిల్ క్రైస్తవుడైన తర్వాత నీతి సూర్యుని పండుగగా క్రిస్మస్ని, సన్ వర్షిప్ని, అంటే పూర్వం ఉన్న సన్ వర్షిప్ని నీతి సూర్యుని ఆరాధన, నీతి సూర్యుని జననానికి గుర్తుగా స్టార్ట్ చేశాడు అని చరిత్ర చెబుతుంది. చరిత్ర చెబుతుంది. మనం విశ్వాసాన్ని ప్రక్కన పెడదాం, బట్ నేను లాజిక్ చెప్పాను కదా, అలాగా. అయితే అక్కడి నుంచి కల్చర్ ప్రారంభమైంది. ఎప్పుడైతే క్రిస్మస్ కల్చరల్ ఈవెంట్గా మారిందో విశ్వాసం సన్నగిల్లింది, విపరీత ధోరణులు ప్రవేశించాయి, విమర్శలు ఆటోమేటిక్గా తలెత్తుతూ వచ్చాయి, మళ్ళీ దాని చుట్టూ విమతాలు ఏర్పడుతూ వచ్చాయి. ఇది పరిస్థితి. సో క్రిస్మస్ని ఈ నాలుగు కోణాలను చూస్తే చరిత్రని అప్హోల్డ్ చేద్దాం, దేవజ్ఞానాన్ని అంగీకరిద్దాం, మళ్ళీ ఆరాధనని ఆచరిద్దాం, సాంస్కృతిక కార్యక్రమాలు లేకపోతే కల్చరల్ క్రిస్మస్ని జాగ్రత్తగా మనం మనస్సాక్షిని వాక్యాన్ని దృష్టిలో పెట్టి ఆచరిద్దాం. సో ఇక్కడికి ఇవాళ ముగిస్తున్నాను. అయితే రేపు బహుశా అధ్యయనం ఉండకపోవచ్చు, నేను జర్నీలో ఉంటాను, వీలవ్వదు. ఒకవేళ వీలైతే రెండు మాటలు చెబుతాను, లేకపోతే లేదు, జర్నీలో ఉంటాను. ఎల్లుండి శనివారం కాబట్టి వారాంతపు ఇది పలకరింపు, అధ్యయన పలకరింపుతో ఈ సెషన్ ముగించుకుందాం. ఆ తర్వాత కొన్ని దినాలు క్రిస్మస్ హాలిడేస్ పాటిద్దాం, మనందరం బిజీగా ఉంటాం కాబట్టి. మళ్ళీ క్రిస్మస్ అయిపోయిన తర్వాత బహుశా 29, 30, 31 ఆ 3 రోజులు వీకెండ్ లేదా ఇయర్ ఎండింగ్ అధ్యయనాన్ని నిర్వహించుకొని నూతన సంవత్సరంలో ప్రవేశిద్దాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు. బిడ్డ Kavitha Nittala, Ramesh Nittala and family, Ramesh Sheba ministries దాంట్లో నుంచి చూస్తున్నాడు. అలాగే బిడ్డ జోయల్ జాన్, బిడ్డ పెద్ద ప్రశ్న వేశాడు కానీ నా ధోరణి ఇలాగే ఉంటుంది కాబట్టి మన్నించి బిడ్డ అని అడిగాను. అలాగే నాగార్జున మా ఆర్గనైజింగ్ కమిటీ మెంబరు, విలియమ్స్, మళ్ళీ భాస్కర్ మన్నవ, ఏస్పాదం, కిరణ్ మా ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్, నా పెద్ద కొడుకు, కవల కొడుకుల్లో పెద్ద కొడుకు వాడు లోకా కొడారి, చిన్న కొడుకు బిజీగా ఉన్నాడు. అందరికీ ఇంకొక డీపీ నాకు అర్థం కావటం లేదు, పేరు లేదు. అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ రేపు అధ్యయనం దాదాపుగా ఉండదు. ఎల్లుండి అంటే శనివారం నాడు మనం అధ్యయన పలకరింపుతో ఈ సెషన్ ముగించుకుందాం. అందాక సెలవు.